అద్భుతం కోడిని వేలాడి తీసి దాన్ని చూస్తూ ఉత్తన్నం తింటున్నావా సింగర్స్ సత్యనోడ రేపటి నుంచి బియ్యపు కింద భూతత్వంలోంచి చూస్తూ మంచినీరు తాగరా కడుపు నిండుతుంది పెళ్లిలో తద్దిన మంత్రాలు చదివేవాడి మొహల్లా మోహన్సుడు పోతావు రై నాశనం అయిపోతావు ఆహా సరిగ్గా భోజనాల టైంకి వచ్చాను బావా ఇంకలు తప్పించుకోలేవు మీ తమ్ముడు కూడా వడ్డించవే బావా ఎన్న నాటికి ఎంత మంచి మాట అన్నావు బావా కూర్చోవయ్యా కూర్చో ఇవాళ మా ఇంట్లో కోడి కూర కోడి కూర ఆహా మాత్రం చూరుకు వెళ్ళాడుతుంది అదిగో దానొక్క రెప్పార్పకుండా చూస్తూ పొట్టన్న మింగేయడమే కూర తిన్నంత తృప్తిగా ఉంటుంది నా రాజ్యం ఇలా పాడైపోయింది సామంత రాజు నాకు కప్పాలు కట్టకుండా కాకా హోటల్లో కప్పులు కడుగుతున్నారేమిటి అంతా మీ నాన్న చలవేనమ్మా మహానుభావుడు ఇంకోసారి ఇలా విచిత్రంగా చేష్టలు చేస్తూ కనపడ్డాడంటే నాకు నిజంగానే పిచ్చెక్కుతుంది